శరణ్య రూమ్లో కూర్చొని బాగా ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్ కూడా మెట్ల మీద కూర్చొని చాలా బాధపడుతూ దీనంగా కూర్చొని ఉంటాడు. ఇంకోవైపు ఆనంద భైరవి కూడా శరణ్య మాట్లాడిన మాటలకు ఏం చేయాలో అర్థం కాక వాళ్ళిద్దరిని ఎలా కలిపి ఉంచాలా అని ఆలోచిస్తూ చాలా బాధపడుతూ కూర్చొని ఉంటుంది. అప్పుడే శరణ్య ఆనంద భైరవి దగ్గరికి వచ్చి అత్తయ్య గారు అని పిలుస్తూ ఉంటుంది. అప్పుడే వెనక్కి తిరిగి చూస్తుంది. భోజనం చేద్దురు కానీ రండత్తయ్య గారు అని శరణ్య అంటూ ఉంటుంది. ఎందుకమ్మా భోజనం, నీ మాటలతోనే నాకు కడుపు నింపావు కదా, ఇంక అక్కర్లేదులే అని చెప్తూ ఉంటుంది. ఆ మాట అనేసరికి అదేంటి అత్తయ్య గారు అలా మాట్లాడుతున్నారు, భోజనం చేయకుండా ఎలా ఉంటారు, రండత్తయ్య గారు భోజనం చేద్దురు కానీ అని శరణ్య మళ్ళీ పిలుస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద వద్దు, నాకేమీ అక్కర్లేదు, నేను తినను, కడుపు నిండిపోయింది నీ వల్ల, నువ్వు వెళ్ళిపోయి ఇక్కడ నుండి చాలా మాటలు అన్నావు కదా, వాటితోనే నా కడుపు నిండిపోయింది అని ఆనంద అంటూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య బాధగా అలా చూస్తూ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు ఆనంద శరణ్య అని పిలుస్తూ ఉంటుంది. శరణ్య ఆగి అలా చూస్తూ ఉంటుంది. ఇక ఎందుకు శరణ్య ఇలా చేస్తున్నావు, నా మాట వినమ్మా, ఇప్పుడు ఈ విడాకులకు ఇవన్నీ వద్దమ్మా అని ఆనంద చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే శరణ్య బాధగా అలా చూస్తూ వద్దత్తయ్య గారు అని విడాకులు కావాలి అని అంటూ ఉంటే, ఏ నీకు ఇష్టం లేదా, వాడికి ఇష్టం లేదా, ఎవరికి బాగుంటుంది విడాకులు తీసుకుంటే అని అంటూ ఉంటే, ఆయనకి ఏమో కానీ నాకు బాగానే ఉంటుంది అత్తయ్య అని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ శరణ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఆనంద్కి ఏం చేయాలో అర్థం కాక చాలా కోపంగా ఉంటుంది. అనన్య అదంతా చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఇలా కూర్చొని చైర్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద అనన్య దగ్గరికి వస్తుంది. ఆనంద రాగానే చూసి కూడా సీరియస్గా అలానే కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని మరీ చూస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య గారు ఇలా వచ్చారు, మీ కోడలు మిమ్మల్ని కాదని వెళ్ళిపోతున్నందుకు చాలా బాధగా ఉన్నట్టున్నారు అని అనడంతో ఇక అప్పుడే ఆలోచిస్తూ ఆనంద సీరియస్గా చూస్తూ ఉంటుంది. అమ్మయ్య, ఎట్టకేలకి మీ కోడల్ని ఎలా పంపించాలా అని ఇంట్లో నుండి ఎన్ని రకాలుగా నేను ప్లాన్లు వేసి పంపించాలనుకున్నా కూడా కుదరలేదు, నా చేతులకి మట్టంటుకోకుండా ఫైనల్గా తనే వెళ్ళిపోతుంది అని అనన్య నవ్వుతూ ఉంటుంది. చూసారా, మీరు నన్ను ఎన్ని మాటలు అన్నారు, నన్ను ఎంత ఇన్సల్ట్ చేశారు, ఇప్పుడు చూశారు కదా నీ కోడలి పరిస్థితి ఏంటో అలా అయిపోయింది అంటే చూడు, ఒకరిని అనే ముందు ఆలోచించాలి కదా, మీరు ఇలా చేసినందుకే మీకు అలా జరిగింది అని ఆనందని రెచ్చగొట్టి మాట్లాడుతూ ఉంటుంది అనన్య. ఆనంద చాలా సీరియస్గా, ఏ ఎక్కువ మాట్లాడకు, అసలు సంగతి ఏంటో, అసలు దీని వెనకాల ఎవరున్నారో, ఎందుకు తను అలా చేస్తుందో కనిపెడతానే నేను, తర్వాత ఉంటుంది మీకు అని ఆనంద తిడుతూ ఉంటుంది. అప్పుడే అనన్య చాలా సీరియస్గా నవ్వుకుంటూ, మీరేమీ చేయలేరు అత్తయ్య గారు, జరగాల్సినవన్నీ జరిగిపోయాయి, ఇంకా చివరికి ఇప్పుడు డైవర్స్ కోర్టులో ఓకే చేయడం ఒక్కటే ఉంది అని అలా నవ్వుకొని ఎగతాళిగా మాట్లాడుతూ ఉంటుంది. చాలా సీరియస్గా ఆనంద అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇక శరణ్య చాలా బాధపడుతూ దర్శన్ గురించి ఆలోచిస్తూ కూర్చొని ఉంటుంది. ఇక ఆనంద శరణ్య దగ్గరికి వెళ్తుంది. అమ్మ శరణ్య అని అంటే శరణ్య లేచి ఏంటత్తయ్య గారు అని అడుగుతూ ఉంటుంది. ఎందుకమ్మా ఇప్పుడు ఈ విడాకులు అవి ఎందుకు అని అడుగుతూ ఉంటే మీరేమీ మాట్లాడొద్దు అత్తయ్య గారు అని చెప్తూ ఉంటుంది. ఇక బయటికి వచ్చేసరికి ఆనంద వల్ల భర్త పిలుస్తూ ఉంటాడు. దర్శన్ అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక పిలిచేసరికి దర్శన్ శరణ్య ఎక్కడా అని అంటే శరణ్య వస్తూ ఉంటుంది. ఏంటి మామయ్య గారు అంటే ఇక ఎందుకమ్మా పదండి కోర్టుకి వెళ్దాం అని అంటే ఆనంద ఏమో అప్పుడు ఎందుకండి ఇప్పుడే కోర్టుకి అని అంటూ ఉంటే ఆల్రెడీ అన్ని మాటలు అయిపోయాయి కదా, వాళ్ళిద్దరు విడాకులు తీసుకుంటామన్నారు కదా దానికోసమే అని రాజేశ్వరరావు అంటూ ఉంటాడు. ఏంటండి అప్పుడే విడాకులేంటి, వాళ్ళకి నచ్చ చెప్పాలి కదా మనం అని ఆనంద అంటూ ఉంటుంది. నచ్చ చెప్పడానికి ఇంకేముంది, నిన్న చెప్పాల్సినవి జరగాల్సినవి అన్నీ కూడా జరిగిపోయాయి కదా, ఇంకా ఏముందని ఇంకా నచ్చ చెప్తావు అని చాలా సీరియస్గా రాజేశ్వరరావు అనడంతో ఇంకా అప్పుడే ఆలోచిస్తూ ఆనంద అది కాదండి నా మాట వినండి అని అంటూ ఉంటే ఇక అప్పుడే అందరూ చూస్తూ ఉంటారు. దర్శన్ కూడా చాలా బాధపడుతూ ఉంటాడు. ఆనంద రాజేశ్వరరావు గారు నువ్వే అడుగు మరి అని అనడంతో సరే అని శరణ్యని ఒకసారి లోపలికి రా అని ఆనంద శరణ్యని తీసుకుని లోపలికి వెళ్ళిపోతుంది. అమ్మ శరణ్య నీకు దండం పెడతానే, వద్దు ఈ విడాకులు వద్దు, ఇవి ఇంట్లోనే ఉండవే అని అంటూ ఉంటే అప్పుడు శరణ్య లేదత్తయ్య గారు నేను వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటే నీకేమైందే, ఇన్ని రోజులు ఎంత బాగున్నావే నువ్వు, నీ భర్త రాక్షసుడిలా ఉన్నప్పుడు కూడా బాగున్నావు, నీ భర్తని మంచిగా మార్చుకున్నావు, ఓపికగా ఉన్నావు, మరి ఇప్పుడేమైందే నీకు, ఎందుకు ఇలా చేస్తున్నావే నువ్వు, వద్దు ఇలా చెయ్యొద్దు శరణ్య, నా మాట వినమ్మా, నువ్వు నీ మనసు మార్చుకో అమ్మా అని అంటూ ఉంటే వద్దత్తయ్య గారు నేను విడిపోవాల్సిందే అని అంటూ ఉంటే ఎందుకే విడిపోతావు, వాడేమో మూర్ఖుడిలా రాక్షసులా ఉన్నప్పుడు వేరే అమ్మాయిల చుట్టూ తిరిగినా కానీ వాడి వెంటనే ఉండి వాడిని భరిస్తూ మార్చుకున్నావు, వాడిప్పుడు మంచిగా మారి నువ్వే నా ప్రాణం అంటూ ఉంటే నేను విడిపోతాను వెళ్ళిపోతున్నా అంటున్నావు, అసలు నీకేమైందే, ఈ విడాకులు వద్దు నేను చెప్తున్నాను కదా అని ఆనంద అంటూ ఉంటే మీరు చెప్పినా ఎవరు చెప్పినా నేను వినను అత్తయ్య గారు అని శరణ్య అనేసరికి ఇక ఆనంద ఏడుస్తూ శరణ్యకి చెంపలు వాయిస్తూ ఉంటుంది. అలా శరణ్యని అలా కొడుతూ ఉంటే ఏడుస్తూ ఉంటుంది కానీ ఏమీ మాట్లాడకుండా ఉంటుంది. అలా కొట్టి కొట్టి ఆగిపోయి ఆనంద చాలా ఏడుస్తూ ఎందుకు ఇలా చేస్తున్నావే, వద్దే నా మాట వినవే అని అంటూ ఉంటే లేదత్తయ్య గారు నేను ఎవరి మాట వినను, నా మనసు మార్చుకోను అని అంటూ ఉంటుంది. ఆనంద ఏడుస్తూ బయటికి వెళ్ళిపోతుంది. శరణ్య వచ్చి నిలబడుతుంది. ఏమైందమ్మా మనసు మార్చుకున్నావా అని అంటూ ఉంటే లేదు మామయ్య గారు వెళ్ళిపోదాం పదండి కోర్టుకి అని శరణ్య చెప్తుంది. సరే పదండి అని అంటూ ఉండగా కాంచన లగేజ్ తీసుకొచ్చి అమ్మా శరణ్య ఇదిగో మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తావు, ఇక వెళ్ళిపోతావు కదా అందుకనే ఇదిగో నీ లగేజ్ కూడా తీసుకొచ్చాను, మళ్ళీ ఇక్కడికి రాకూడదని అక్కడ నుండి అటే వెళ్ళిపో అని కాంచన ఇస్తూ ఉంటే అప్పుడు లీలావతి తిడుతూ ఉంటుంది. ఏంటి నీకంత ఆతృత, తనని ఎందుకు అలా చేస్తున్నావు, లగేజ్ కూడా ఇస్తున్నావేంటి అని తిడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అని అంటూ ఉంటే సరే వెళ్ళండి అని అనేసరికి సరే సరే పదండి అని ఇక ఆనంద భర్త చెప్పడంతో ఇక దర్శన్ బాధపడుతూ అలా చూస్తూ ఉంటాడు. ఇక ఇద్దరు కలిసి ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న లహరి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. శరణ్య దర్శన్ వైపు చూస్తూ బాధపడుతూ ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోతారు. అందరూ కలిసి కోర్టు దగ్గరికి వెళ్ళిపోతారు. ఆనంద నేను ఇప్పుడే రాను అని తను అక్కడే ఆగిపోతుంది.